Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల పరిస్థితి ఏమో కానీ నేను ఆంధ్రప్రదేశ్లోని ప్రజల కోసం, వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం నేను పడుతున్న తిప్పలు మాత్రం అన్నీ ఇన్ని కావండి. ముఖ్యంగా ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నది ఏంటి అంటే సర్వేలే కదా, మీకు తెలియదేం కాదు. సర్వేలు సర్వేలు, ఏ పార్టీ గెలుస్తుంది, ఎన్ని సీట్లు వస్తాయి, ఎన్ని సీట్లు వస్తున్నాయి, ఎన్ని సీట్లతో గెలుస్తుంది, ఎన్ని ఓట్లతో గెలుస్తుంది, అది ఇది అని చెప్పేసి. సో దీనికి సంబంధించి ఇటీవల మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్న నూట డెబ్బై ఐదు స్థానాల్లో కానీ ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలబోతుందని చేసాం. ఇక మిగిలింది ఒకటేనండి, ఇరవై ఐదు పార్లమెంటరీ నియోజకవర్గాల్లో ఏ పార్టీ ఎన్ని స్థానాల్లో గెలవబోతుంది. సో ఇప్పుడు నేను పట్టుకొచ్చిన లిస్ట్ అదే, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇరవై ఐదు పార్లమెంటరీ నియోజకవర్గాల్లో ఏ పార్టీ ఎన్ని స్థానాలను కైవసం చేసుకోబోతుంది అనేది. అయితే దీనికంటే ముందుగా మనం కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి. ఏంటి అంటే టైమ్స్ now అని ఒక సర్వే ఇస్తూ ఉంటారు చూసారు ఎప్పుడైనా సరే. ఆ సర్వేలో ఒకటే ఉంటుందన్నమాట, వైసీపీకి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఎంపీ సీట్లు, మొత్తం ఉన్నదన్నీ ఇరవై ఐదు ఎంపీ సీట్లు. అందులో వైసీపీ ఎన్ని గెలుస్తుంది? ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు. టీడీపీ ఎన్ని గెలుస్తుంది? సున్నా నుంచి ఒకటి. డేట్ మారుద్ది, నెల మారుద్ది, అంతే. ఇమ్మీడియట్గా సర్వే మాత్రం అదే వస్తూ ఉంటుంది. మనం ఐదారు సర్వేలు అయ్యే చూసాం. సో ఇప్పుడు రైజ్ వాళ్ళు ఇచ్చే సర్వేని బట్టి అసలు ఏంటి అనేది కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. రైజ్ సీఈఓ ప్రవీణ్ పుల్లట గారు తను నివేదికను తయారు చేశారు. వాళ్ళు గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ తయారు చేసి మరీ నాకు పంపించడం జరిగింది. సో అసలు వీళ్ళు ఏ బేసిస్లో చేశారు ఏంటి అనేది కూడా నేను వారిని ఫోన్ ద్వారా కనుక్కొని ఆ తర్వాత కుదిరితే మన ఛానల్లోనే ఆయనతో ఇంటర్వ్యూ కూడా చేసి ఆయన అసలు ఏ బేసిస్లో చేశారు, దీని క్రెడిబిలిటీ ఏ విధంగా ఉంది ఏంటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే చాలామంది సబ్స్క్రైబర్సు ఇది ఆ సర్వే ఈ సర్వే ఇట్లాంటివన్నీ కూడా మాట్లాడుతూ ఉంటారు కదా. సో అందు గురించి ఆ సర్వే సంస్థ వాళ్ళతో వాళ్ళు ఏ బేసిస్లో సర్వే చేశారనేది కూడా మాట్లాడించగలిగితే ప్రజలకి క్లియర్ అయిపోతూ ఉంటుంది. సో ప్రస్తుతం అయితే ఇప్పుడు మీకు నేను ఆంధ్రప్రదేశ్లోని ఇరవై ఐదు పార్లమెంటరీ నియోజకవర్గాల్లో ఏదైతే శ్రీకాకుళం నుంచి అనంతపూర్ వరకు, హిందూపూర్ వరకు ఏ పార్లమెంట్లో ఏ పార్టీ గెలబోతుంది అనేది ఖచ్చితంగా తెలియజేస్తాను. సో ఈ సర్వే అనేది డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడు వరకు, అంటే గట్టిగా మాట్లాడవలసి వస్తే ఈరోజు డేట్ ఎంతంటే జనవరి ఎనిమిది, అంటే పది రోజులు, పది రోజుల గ్యాప్లోనే ఈ సర్వే ఇప్పుడు అంటే పది రోజుల్లో పెద్దగా మారిపోదు కదా. సో పది రోజుల క్రితం వరకు జరిగిన దాన్ని బట్టి ఇప్పుడు మీకు నేను తెలియజేస్తాను. సో శ్రీకాకుళం, శ్రీకాకుళంతో మొదలు పెడితే Srikakulam parliament Telugu Desam plus Janasena, Vizianagaram Telugu Desam plus Janasena, Araku Y C P. మీరు కనుక గమనించినట్లయితే పార్లమెంటరీ నియోజకవర్గాల్లో ఎన్ని పార్లమెంటరీ, ప్రతి పార్లమెంటరీ నియోజకవర్గంలో ఏడు అసెంబ్లీ స్థానాలు ఉంటాయి. ఏ పార్లమెంటరీ నియోజకవర్గంలో ఎన్ని స్థానాలను వైసీపీ టీడీపీ గెలవబోతుందని కూడా ఒక వీడియో చేసాం. అది కనుక మీరు చెక్ చేసినట్లయితే వైసీపీ ఐదు స్థానాలు గెలవబోతుంది అరకులో, అరకు పార్లమెంటరీ నియోజకవర్గంలో. సో ఇప్పుడు అదే అరకు పార్లమెంట్ స్థానాన్ని కూడా వైసీపీ కైవసం చేసుకోబోతుంది. So Visakhapatnam tight fight, Anakapalli Telugu Desam Janasena, Rajahmundry Telugu Desam Janasena, Kakinada alliance Telugu Desam Janasena, Amalapuram T D P Janasena, Eluru T D P Janasena, Narsapuram T D P Janasena. ఈ ఇప్పటికి పది పార్లమెంటరీ నియోజకవర్గాలు నేను చెప్పాను. ఈ పది పార్లమెంటరీ నియోజకవర్గాలకు కాను కేవలం ఒకే ఒక్కటి, అది అరకు పార్లమెంట్ నియోజకవర్గం మాత్రమే వైసీపీ ఖాతాలో ఉంది. సో మిగతా పది పార్లమెంటరీ నియోజకవర్గాల్లో తొమ్మిది మరి తెలుగుదేశం జనసేన అలయన్స్కి వచ్చిందంటే ఉత్తరాంధ్ర నుంచి ఉభయ గోదావరి జిల్లాల వరకు ఏ విధంగా ఆ యొక్క పొత్తు ప్రభావం ఉందో అర్థం చేసుకోండి. అయితే pawan kalyan గారు పదే పదే వారాహి యాత్రలో చెప్పింది ఏంటి, ఉభయ గోదావరి జిల్లాల్లో ఒక్క అసెంబ్లీ స్థానాన్ని కూడా వైసీపీని గెలవనీయను అనే తను కంకణం కట్టుకున్నాడు కాబట్టి సో దానికి నిజం చేకూర్చేలాగా, ఆ నిజానికి దగ్గరగా ఉండేలాగా పార్లమెంటరీ నియోజకవర్గాల్లో కూడా ఎక్కడ వైసీపీ ప్రభావం లేదు అన్నట్లుగా ఈ రైజ్ సర్వే సంస్థను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక దాని తర్వాత విజయవాడ పార్లమెంటరీ నియోజకవర్గం అంటే ఈ వారం పది రోజుల్లోనే కొన్ని కీలకమైన అంశాలు వచ్చినాయి. ఏదైతే కేశినేని నాని పార్టీ నుంచి తప్పుకుంటానని చెప్పేసి అంటాం, ఆయన పార్టీ నుంచి రాబోయే ఎన్నికల్లో కేశినేని చిన్నిని పోటీ చేపిస్తారని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అంటాం. ఈ నేపథ్యంలో మరి ఏం జరగబోతుందో కానీ డిసెంబర్ ముప్పై వరకు మాత్రం విజయవాడ పార్లమెంటరీ నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీయే కైవసం చేసుకోబోతుంది, తెలుగుదేశం జనసేన. ఇక దాని తర్వాత మచిలీపట్నం పార్లమెంటరీ నియోజకవర్గం, ఇది కొంచెం ఆసక్తికరమైనది. ఎందుకంటే ప్రస్తుతం అక్కడ సిట్టింగ్ ఎంపీ అయినటువంటి వల్లభనేని బాలశౌరి మరి కొంత పార్టీ పట్ల వ్యతిరేకత ఆయనకి ఉంది, అదేవిధంగా పార్టీ కూడా ఆయన పట్ల కొంత సానుకూలత లేదు అన్న క్రమంలో ఆయన జనసేన వైపు చూస్తున్నారని చెప్పేసి వైసీపీ కొత్త ఎంపీ క్యాండిడేట్ కోసం చూస్తుంది అంటున్నారు. కాబట్టి సో ఇదంతా కూడా కొంత కిచిడి కిచిడి అయిపోయింది మచిలీపట్నం పార్లమెంటరీ నియోజకవర్గం పరిస్థితి. సో మరి ఏం జరగబోతుందో కానీ ఇక్కడ కీన్ కంటెస్ట్ అంటే ఇచ్చాడు. యాక్చువల్గా అయితే ఇక్కడ టీడీపీది వన్ సైడ్ అయ్యి ఉండాలి, కానీ ఇది కూడా కీన్ కంటెస్ట్ అని ఇచ్చారు అంటే కొంత మరి ఏం ఫ్యాక్టర్స్ ప్లే చేస్తున్నాయో చూడాలి. ఇక దాని తర్వాత గుంటూరు పార్లమెంటరీ నియోజకవర్గం, ఈ గుంటూరు పార్లమెంటరీ నియోజకవర్గం కూడా కొంత ట్విస్ట్గా ఉంది. అయితే ఇక్కడ సర్వే ప్రకారంగా టీడీపీ జనసేనదే హవా అని ఇచ్చారు. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేనదే అంటే ఆల్రెడీ గల్లా జయదేవ్ గారు మళ్ళీ రాబోయే ఎన్నికల్లో అక్కడ ఎంపీగా పోటీ చేస్తారా చేయరా అనేది డౌటు. మరి ఈ నేపథ్యంలో మరి అక్కడ ఎవరు ఉండిపోతున్నారు ఏంటి అనేది కూడా ఒక ప్రముఖ ఎన్ఆర్ఐ కూడా అక్కడికి వచ్చి పోటీ చేయబోతున్నారని చెప్పేసి మనం ఒక వీడియో కూడా చేసాం. ఆయన ఒక మెడికల్కి సంబంధించిన వ్యాపారి, సో మెడికల్ సెక్టర్కి సంబంధించిన ఆయన ఆయన రాబోతున్నారు పెమ్మసాని అని చెప్పేసి. సో ఒకవేళ ఆయన వస్తారా లేదా గల్లా జయదేవ్ గారు మరలా తిరిగి కంటెస్ట్ చేస్తారా అనేది కూడా వేచి చూడవలసి ఉంది.
ఈ నరసరావుపేట నియోజకవర్గం కూడా కొంత అటు ఇటుగా ఉన్నది. దానికి గల కారణం ఏంటి అంటే బహుశా లావు కృష్ణదేవరాయలు గారిని గుంటూరు పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి పోటీ చేయమంటే ఆయన ససేమిరా చేయను అంటాం. ఆయన కూడా పార్టీ వీడతారు అని చెప్పేసి వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. మరి అది ఎంతవరకు వాస్తవమో తెలియదు కానీ సో నరసరావుపేట కూడా కీన్ కంటెస్ట్ కిందే ఉంది. ఇక బాపట్ల కీన్ కంటెస్ట్, అది కూడా టైట్ ఫైట్. బాపట్లలో గత ఎన్నికల్లో నందిగం సురేష్ గెలిచాడు కదా, ఇప్పుడు అక్కడ కూడా టైట్ అయిపోయింది, అదో పరిస్థితి. ఇక ఒంగోలు అయితే decide Y C P, Nellore T D P Janasena, Chittoor T D P Janasena, Tirupati keen contest neck to neck ఉంది, Kadapa Y C P, Rajampet Y C P, Kurnool T D P, Nandyal Y C P, Anantapur T D P Janasena, Hindupur T D P Janasena. ఇక్కడ మొత్తం మీద మనం ఇరవై ఐదు పార్లమెంటరీ నియోజకవర్గాలకు కానీ చూస్తే టీడీపీ జనసేనకి పదిహేను పార్లమెంటరీ నియోజకవర్గాలు వన్ సైడెడ్గా గెలవడానికి అవకాశం ఉంది. వైసీపీకి ఐదు పక్కాగా గెలవడానికి స్కోప్ ఉందట. Keen contest neck to neck వచ్చేసరికి ఐదు స్థానాలు ఉన్నాయి. ఈ ఐదు స్థానాలు ఎవరి ఖాతాలోకి వెళతాయి అనేది మాత్రం చెప్పలేని పరిస్థితుల్లో ఉంది. ఇక అప్పుడు అభ్యర్థులను బట్టి, అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి ఎటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా వస్తుంది అనేది చూడవలసి ఉంది. ఇక దాని తర్వాత ఇక ఓట్ షేర్ పరంగా కనుక మనం చూసినట్లయితే ఏ విధంగా ఉంది అని అంటే వైసీపీ గత ఎన్నికల్లో వాళ్ళకి నలభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఇంచుమించుగా ఫిఫ్టీ పర్సెంట్ దగ్గరికి వచ్చింది. అది ఇప్పుడు నలభై శాతం కంటే పది శాతం వాళ్ళకి డౌన్ అయిపోయింది. ఇక తెలుగుదేశం పార్టీ గత ఎన్నికల్లో ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఉన్నది నలభై ఆరు పాయింట్ రెండు శాతం, అంటే ఇంచుమించుగా ఏడు శాతం వరకు పెరిగింది. ఇక జనసేనకి గత ఎన్నికల్లో ఆరు శాతం ఉన్నది ఇప్పుడు పది పాయింట్ ఐదు శాతంకి వెళ్ళింది, అంటే సుమారుగా నాలుగున్నర శాతం పెరిగిపోయింది. ఇక అదర్స్ వచ్చేసి మూడు పాయింట్ మూడు శాతం ఉంది. సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం చూసుకోవాల్సి వస్తే ఇప్పుడు ఈ ఇరవై ఐదు పార్లమెంటరీ నియోజకవర్గాలకు కాను తెలుగుదేశం పార్టీకి పదిహేను అసెం పార్లమెంటరీ స్థానాలు, వైసీపీకి ఐదు పార్లమెంటరీ స్థానాలు, ఒక టైట్ ఫైట్ వచ్చేసరికి ఒక ఐదు. సో మొత్తం మీద రైజ్ సర్వే సంస్థ వాళ్ళు మూడు సర్వేలు పంపించారు. అందులో మొట్టమొదటిది ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇరవై ఐదు పార్లమెంటరీ నియోజకవర్గాలు, ఒక్కో పార్లమెంటరీలో ఏడు స్థానాలు ఉంటాయి కదా అసెంబ్లీ స్థానాలు. ఆ అసెంబ్లీ స్థానాల్లో ఎన్ని స్థానాలను తెలుగుదేశం జనసేన గెలబోతుంది, ఎన్ని స్థానాలు వైసీపీ గెలబోతుందని ఫస్ట్ చేసాం. ఇక రెండవది వచ్చేసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో ఏ పార్టీ గెలవబోతుంది అనేది రెండో దాంట్లో చేసి, ఇక మూడో దాంట్లో ఉన్న ఇరవై ఐదు పార్లమెంటరీ స్థానాల్లో ఏ పార్టీ ఎన్ని స్థానాల్లో గెలవబోతుంది. ఇప్పుడు నేను ఎంత వివరంగా ఎందుకు చెప్తున్నానంటే ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో part two part one miss అయిన వాళ్ళు ఉంటే అవి చూడొచ్చు, లేదు పార్ట్ టూ పార్ట్ త్రీ చూసిన వాళ్ళని చూస్తే పార్ట్ వన్ చూడొచ్చు, ఇక పార్ట్ త్రీ మాత్రమే చూస్తున్న వాళ్ళు ఉంటే ఈ రెండు పార్ట్స్ చూడొచ్చు. అందు గురించి ఆ క్లారిటీ కోసం. సో అప్పుడేంటి, ఇది చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా అసలు ఏపీలో ఏ విధంగా ఉంది అని రైజ్ సర్వే సంస్థ ఇచ్చిన దాన్ని బట్టి అసెంబ్లీ స్థానాలు ఏంటి, పార్లమెంటరీ స్థానాలు ఏంటి, ఓట్ షేర్ ఏంటి, ఏ విధంగా ఉంది అనేది అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది మొత్తానికి రైజ్ సర్వే సంస్థ ఇచ్చిన ఇరవై ఐదు పార్లమెంటరీ నియోజకవర్గాలకు సంబంధించిన పరిస్థితులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇరవై ఐదు పార్లమెంటరీ నియోజకవర్గ స్థానాలకు కాను ఎన్ని స్థానాలను ఏ పార్టీ గెలుచుకోబోతుంది అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.